మీరు బీసీడీలో ఇక్కడ ఆ తెలంగాణ నుంచి మైగ్రేట్ అయినప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు రాష్ట్రం విభజన జరిగినప్పుడు మండలాలుగా ఏడు మండలాలు ఇటు వచ్చినాయి.
ఉమ్. ముంపు గ్రామ.
దాంట్లో ఉన్న బీసీడీ నుంచి ఉన్న మున్నూరు కాపులు మన వాళ్ళందరినీ ఈ ఈ రాష్ట్రంలో కలపడం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో బీసీడీ సర్టిఫికేట్ రాని ప్రదేశాలు ఎక్కడైనా ఉన్నాయా? ఈ ఏడు మండలాల్లో ఇస్తున్నారు.
మ్యాక్సిమం ఏడు మండలాల్లో ఇచ్చారండి, ఇస్తున్నారు. చిన్న ఇబ్బంది లేదండి.
సర్టిఫికేట్లు ఇవ్వటంలో ఇబ్బంది లేదు.
ఎక్కడన్నా ఒకటి అరా ఉందంటే అది అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళదే తప్పు,
అది ఇప్పుడు ఆ బీసీడీ మనకి ప్రభుత్వం నుంచి వచ్చే సౌకర్యాలు ఏమున్నాయో మనకు కావాల్సింది ఇప్పుడు ప్రభుత్వం నుంచి మనకు బెనిఫిట్ జరుగుతుంది, బెనిఫిట్ జరగాలి.
మనకు ఏమన్నా వస్తాయండి.
ఇంకా వేరే సమస్యలు ఏమున్నాయి?
అవునండి, అదే ప్రధాన సమస్య అదేనండి. ఇంకా వేరేనంటే మండలాలంటేనే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.
ప్రభుత్వం అంటే ఇక అందరికీ ఉండే సమస్య, ఓన్లీ మున్నూరు కాపులు.
ఆహా, బయట వేరండి, ఏడు మండలాలు కాకుండా బయట వేరే ఉంటుంది సార్.
నేను అనేది ఇప్పుడు ఏడు మండలాల్లో అన్ని వర్గాలతో కలిపి మున్నూరు కాపులకు కూడా ఉండే ఇబ్బంది అందరితో కలిపి ఉంటుంది ఆ ఇబ్బంది అనేది.
అదేనండి.
ప్రత్యేకంగా మన మున్నూరు కాపులుగా మనకి కులపరమైన ఇబ్బందులు ఇంకే ఉన్నాయి?
కులపరమైన అంటే ఇక ఇతరత్ర ఏం లేవు, కానీ రుణ సదుపాయం అయితే లేదండి.
ప్రభుత్వం సంబంధించి సదుపాయాలు మనం అదనంగా మనకు కావాలన్నా, లేదా దానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి మున్నూరు కాపులకి అదనంగా మన ప్రభుత్వం సహకరించాలనే దాని మీద కానీ మనం మన సంఘంగా ప్రభుత్వానికి మనం రిప్రజెంట్ చేద్దాం, మనం ప్రభుత్వానికి మనం రికమెండ్ చేద్దాం, మనం మనం దానికి ప్రభుత్వానికి ఒక లెటర్ పెడదాం.
చేర్చి ఓకే,
ఏది మన కాపు జాగృతి నుంచి, కాపు మన రాష్ట్ర కాపు జేఏసీ నుంచి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా pawankalyan గారి దృష్టికి, bjp నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వంలో మనం ఏడు మండలాలుగా తెలంగాణ నుంచి విడిపోయి ఆంధ్ర ప్రదేశ్లో కలిసిన సందర్భంలో ఈ ఏడు మండలాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్నా కానీ మున్నూరు kapu కుటుంబ సభ్యులకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటిని మనం ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు రిప్రజెంట్ చేసి దానికి సంబంధించిన వాటిని ఆ సమస్యల్ని తీర్చేందుకు మనం కాపు జాగృతిగా, కాపు జేఏసీగా మనం ప్రయత్నాలు చేద్దాం. అందరం కలిసి దాని మీద ముందుకు పోదాం.
అలాగే సార్.
ఓకే.
Thank you sir.